అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవి భాగవత్ కథల్లో ఇప్పుడు శివదూత రాయబారం. బ్రహ్మదేవుడు శంఖచూడిని సంహరించడానికి శివుడిని వినియోగించి తన లోకానికి తాను వెళ్ళిపోయాడు. శివుడు బాధ్యత తీసుకొని చిత్రరథుడు అనే గంధర్వ ప్రియమిత్రుడిని వెంట పెట్టుకుని భారత భూమికి దిగాడు. చంద్రభాగా నదీ తీరాన ఓ పెద్ద మర్రి చెట్టు నీడలో విశ్రమించాడు. శంఖచూడుడి దగ్గరికి చిత్రరథుడిని దూతగా పంపించి ఆ దానవేంద్రుడి రాజధానిలో ప్రవేశించేటట్టు చూశాడు. అది చాలా పెద్ద నగరం. మహేంద్రుడు అమరావతి కన్నా అన్ని విధాలా అత్యుత్తమంగా ఉంది. ఎటు చూసినా కుబేర భవనాలే. వీధులన్నీ తీర్చిదిద్దినట్టున్నాయి. నగరానికి చుట్టూ 7 కందకాలు ఉన్నాయి. రథాశ్వాలు అనుక్షణము ప్రయోగానికి సిద్ధంగా ఉన్నాయి. నగర సౌందర్యాన్ని తిలకిస్తూ వెళ్ళి చిత్రరథుడు రాజప్రసాదం చేరుకున్నాడు. అది వలయాకారంలో పూర్ణచంద్రబింబంలా ఉంది. చుట్టూ 4 ఆకర్తలు ఉన్నాయి. అవి అగ్నిజ్వాలలతో భగభగలాడుతూ ఉన్నాయి. మణిమయ ప్రాసాద శిఖరాలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. చుట్టూ 12 కక్షలు ఉన్నాయి. 12 రచిత ద్వారాలు ఉన్నాయి. ప్రతి ద్వారం దగ్గర దానవీరులు కాపలా కాస్తూ ఉన్నారు. మొత్తం 1,00,000 భవనాలు కక్షాంతరాల్లో ఉన్నాయి. అన్నీ మణిమయాలే. అన్నింట రత్నస్తంభాలు, రత్న సోపానాలు. చిత్రరథుడు 12వ కక్ష దాటి రాజమందిర సింహద్వారం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ శూలం ధరించి చిరునవ్వులు చిందిస్తూ పింగళాక్షుడు, తామ్రవర్ణుడు, అతి భయంకరుడు ఆయన ద్వారపాలకుడు ఉన్నాడు. అతనికి వృత్తాంతం అంతా చెప్పి అనుజ్ఞ తీసుకుని లోపలికి వెళ్ళాడు. దూత రూపంలో వచ్చాడు కనుక ఎవరూ పెద్దగా అడ్డుకోలేదు. అభ్యంతర మందిర ద్వారం చేరుకున్నాడు. అక్కడి ద్వారపాలకుడికి తాను వచ్చిన పనిని, రణ వృత్తాంతాన్ని చెప్పి మీ ప్రభువుకు చెప్పని పంపించాడు. అతడు లోపలికి వెళ్ళి తిరిగి వచ్చి చిత్రరథుడిని వెంట తీసుకువెళ్ళి శంఖచూడుడి ముందు హాజరుపరిచాడు. సింహాసనం మీద కూర్చుని ఉన్న టీవీగా దర్పంగా విరాజిల్లుతున్నటువంటి శంఖచూడుడి మనోహర రూపాన్ని చూడడంతో చిత్రరథుడి కన్నులు జిగేయమన్నాయి. దివ్య మందిరము, మణీంద్ర నిర్మితము, రత్నదండ సమన్వితము, రత్నమయ కృత్రిమ పుష్ప విభూషితము. బంగారు సింహాసనం వెనకన నిలబడి ఒక భృత్యుడు బంగారు గొడుగు పట్టుకున్నాడు. ఇరువైపులా పార్షదులు వింజామర్లు వీస్తూ ఉన్నారు. శంఖచూడు కన్నులు విందే కనిపించాడు ఇతనికి. శతకోటి దానవీరులు ఆయుధ పాణులే కావలు కాస్తూ తిరుగుతున్నారు. ఆశ్చర్యం నుంచి ఆనందం నుంచి తేరుకుని చిత్రరథుడు మెల్లగా పెదవి విప్పాడు. దానవేంద్ర, నేను శివుడు భృత్యుడిని. నా పేరు పుష్పదంతుడు అంటారు. ప్రభు శంకరుడు మీతో చెప్పమన్నది యథాతథంగా చెప్తాను, వినండి. దేవతల రాజ్యాన్ని విడిచిపెట్టు, వారి అధికారాలను వారికి తిరిగి అప్పగించు. దేవతలంతా వెళ్ళి శ్రీహరిని శరణు పెడితే శ్రీహరి స్వయంగా శూలాన్ని అందించి నన్ను పంపించాడు.
నేను వచ్చి చంద్రభాగా నదీ తీరంలో వటవృక్షం కింద విడిచేశాను. రాజ్యమైనా అప్పగించు, లేదా యుద్ధమైనా చేయి. ఇది త్రిలోచనుడు నీకు వినిపించి రమ్మన్న సందేశం. నేను దూతను, నువ్వు ఏది చెప్పమంటే అది వెళ్ళి మహేశ్వరుడికి చెప్తానని అన్నాడు. ఆ మాటలు వినగానే శంఖచూడు పెద్ద పెట్టు నవ్వాడు. రేపు ఉదయాన్నే నేను వస్తాను, నువ్వు వెళ్ళని అన్నాడు. గంధర్వుడు చిత్తమని వెంట వెంటనే పరుగు పరుగును వెళ్ళి శివుడికి ఆ సంగతి చెప్పాడు. అంతలోకి సేనతోటి కుమారస్వామి అక్కడికి వచ్చాడు. వీరభద్రుడు, నంది, మహాకాలుడు, సుభద్రకుడు, విశాలక్షుడు, బాణుడు, పింగళాక్షుడు, వికంపనుడు, విరూపుడు, వికృతి మణిభద్రుడు, భాష్కలుడు, కపిలుడు, దీర్ఘదష్టుడు, వికటుడు, తామ్రలోచనుడు, కాలకంఠుడు, బలిభద్రుడు, కాలజిహుడు, కుటీచరుడు, బలోన్మతుడు, రణశ్లాగి, దుర్జయుడు, దుర్గముడు, అష్టభైరవులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, దేవేంద్రుడు, ద్వాదశాదిత్యులు, చంద్రుడు, అగ్నిదేవుడు, విశ్వకర్మ, అశ్విని దేవతలు, కుబేరుడు, యముడు, జయంతుడు, నలకూబరుడు, వాయువు, వరుణుడు, బుధుడు, మంగళుడు, శని, ఈశానుడు, కామదేవుడు, ఉగ్రదంష్ట్ర, ఉగ్రదండ, కోటర, కొటభి వీళ్ళందరూ వచ్చారు. అష్టభుజ విరాజమాని అయి స్వయంగా భద్రకాళీదేవి అతి వీర భయంకరంగా వచ్చింది. ఇంద్రనీలమణి నిర్మితమైన విమానం అధిరోహించి వచ్చింది. రక్త వస్త్రాలు, రక్తమాల్యాన్ లేపనాలతో నృత్యం చేస్తూ, గానం చేస్తూ, వికట అట్టహాసాలు చేస్తూ వచ్చి నిలబడింది. తన పొడుగాటి అగ్నిజ్వాలలాంటి నాలికను భయంకరంగా కదిలిస్తుంది. శంఖ, చక్ర, గద, ఖడ్గ, ధనుర్బాణాది భీషణాయుధాలని ధరించింది. వర్తులాకారము యోజన విస్తీర్ణమైతే కర్పరము ఉంది. చేతిలో మిన్ను తాకుతున్న త్రిశూలము, యోజనాయతమైన శక్తి ఆయుధము, ముద్గర ముసల వజ్ర కేట ఫలకాలతో వచ్చింది. వైష్ణవ వారుణ వాహ్నేయ నాగపాస నారాయణ గాంధర్వ గారుడ పర్జన్య పాశుపత జృంభణ పార్వత మాహేశ్వర వాయువ్య సమ్మోహన బ్రహ్మదత్యస్త్రాలు సన్నిధి చేసుకుంది. యోగిని, డాకిని, భూత, ప్రేత, పిశాచ, కూష్మాండ, బ్రహ్మ, రాక్షస, బేతాళ రాక్షస, యక్షకిన్నర సమూహాలతో వచ్చింది. ఇందరితో కలిసి కుమారస్వామి తన తండ్రికి బాసటగా నిలిచాడు. దూతగా వచ్చిన గంధర్వుని సాగనంపి శంఖచూడు కొలువు చాలించి అంతఃపురంలోకి వెళ్ళాడు. తులసికి రణవార్తను చెప్పాడు. వింటూనే బాధపడింది. క్షణకాలం అవాకుగా నిలిచిపోయింది. ఈరోజు తెల్లవారుజాములోనే నాకు ఒక దుస్వప్నం కూడా వచ్చింది. తులసి మాటలు విని శంఖచూడు మందహాసం చేశాడు. సుఖము దుఃఖము, భోగాలు ఆనందాలు, మంగళాలు అమంగళాలు అన్నింటికీ కాలమే కర్త. త్రిమూర్తులకు పైన మరొక పరమాత్మ ఉన్నాడు. అతడు కాలనర్తకుడు. అందరినీ ఆడిస్తుంటాడు. తన ఇచ్చ ప్రకారము తనకు అభిన్నంగా ఈ ప్రకృతిని కల్పించి విశ్వాలను, చరాచర జలాన్ని చరాచర జీవజలాన్ని సృష్టించి కాలవశంగా క్రీడిస్తుంటాడు, వినోదిస్తుంటాడు. అతడు సర్వాత్మ సర్వరూపధారి పరమేశ్వరుడు. జనంతో జనాన్ని సృష్టింపజేసి, జనంతో జనాన్ని రక్షింపచేసి, జనంతో జనాన్ని సంహరింపచేస్తూ ఉంటాడు. ఇప్పుడిక అతన్ని సేవించి నువ్వు ఇంక దేనికి భయపడకు. మృత్యువుకి మృత్యు అతడే, కాలానికి కాలము, యముడికి యముడు, అతడే అందరికీ నిజమైన బంధువు. ఆ దేవాదేవుని శరణు వేడుకో. నిజానికి నువ్వెవరో నేనెవరో, విధి మనల్ని ఇలా కలిపింది, అలాగే విడదీస్తుంది. పండితులు ఆపదలు వచ్చినప్పుడు అజ్ఞానంలా భయపడిపోకు అని చెప్తారు. సుఖదుఖాలు రెండింటినీ సమానంగా భావించి కాలనేమి క్రమంలో మునుగుతూ తేలుతూ ఉంటాడు. తులసి, ఈ జన్మ ముగియడంతో నువ్వు నిశ్చయంగా నారాయణ్ణి చేరుకుంటావు. బదరికా వనంలో తీవ్రంగా తపస్సు చేసావు కదా, నేను చేశాను. ఆ ఫలితంగానే నువ్వు నాకు దక్కావు. బ్రహ్మదేవుడిచ్చిన వరం ఉండనే ఉంది, కానీ నీ తపస్సు శ్రీహరి కోసం కనుక అతడు నువ్వు పొంది తీరుతావు. గోలోక బృందావనంలో గోవిందుడిని త్వరలోనే కలుసుకుంటావు. ఈ దానవ దేహం విడిచి నేను ఈ గోలోకానికే వస్తాను. మళ్ళీ అక్కడ నన్ను చూద్దు కానీ నేను నిన్ను చూస్తాను. రాధాదేవి ఇచ్చిన శాపం వల్ల ఈ భారత భూమిలో ఈ జన్మ ఎత్తవలసి వచ్చింది. ఈ తనువు రాలిపోగానే మళ్ళీ తిరిగి గోలోకానికే కదా వెళ్ళవలసింది. ఇక ఇందులో నువ్వు కానీ నేను కానీ దుఃఖించవలసింది ఏమీ లేదు. త్వరగా గోలోకానికి వెళ్ళి శ్రీహరిని కలుసుకుందాం, బాధపడకు అని శంఖచూడు తులసికి ఓదార్చి ధైర్యం చెప్పాడు. శంఖచూడు తులసికి పదే పదే ధైర్యవచనాలు చెప్పి ఆమెను ఎలాగో శాంతపరిచాడు. ధన్యవాదాలండి.